హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనం ఎలా లాంగ్ ఫ్రాక్కి కటింగ్ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి థర్టీ సిక్స్ అనమాట. మొత్తం లాంగ్ వచ్చేసి బ్లౌజ్తో కలిపి బ్లౌజ్ పొడవు వచ్చేసి ఫిఫ్టీన్ అనమాట. ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఇలాగా ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు పెట్టేసుకోవాలి. అలాగే ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్గా పెట్టుకోవాలన్నమాట. ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా క్లోజ్ వస్తుంది కాబట్టి ఈ విధంగా రెండు క్లోజ్ సైడ్ మన వైపు అంటే ఓ ఫోల్డింగ్ వైపు మన వైపు ఉండాలన్నమాట. ఇలాగ ఓపెన్స్ వచ్చేసి పైకి పెట్టేసుకోవాలి. అలాగే మొత్తం ఫోల్డింగ్ వచ్చింది కిందకి పెట్టుకోవాలి. ఇంకా నాలుగు కూడా ఈ విధంగా ఓపెన్స్ వస్తాయి కదా, అవి మనకి ఎదురుగా అనేది పెట్టుకోవాలన్నమాట. అంటే మనకు ఆపోజిట్గా అనేది పెట్టుకునేసేయాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత కింద వచ్చేసి ఒక అర్ధ ఇంచు గ్యాప్తో ఒక లైన్ అనేది వేసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే మనము నడుము దగ్గర అనేది అలాగే ఫ్రాక్కి జాయింట్ చేస్తాం కదా, అంటే లెహంగాకి అలాగే ఈ బ్లౌజ్కి అనేది జాయిన్ చేస్తాం కదా, దానికోసం అన్నమాట ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది. అలాగే ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు ఎంత అని చెప్పేసి చూసుకోవాలన్నమాట. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఈ లైన్ ఉంది కదా, ఏదైతే ఈ హాఫ్ ఇంచ్ లైన్ వేసామో దానిపైన నుంచి అనేది మనం చూసుకోవాలి. అంటే దాని కింద నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి అనేది చూడకూడదు అనమాట. ఈ హాఫ్ ఇంచు ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు దీనిపైన నుంచి పదహైదు ఇంచులు అనమాట మెయిన్ పొడవు వచ్చేసి దీనిపైన నుంచి పదహైదు ఇంచులు ఈ విధంగా పెట్టేసుకోవాలి. అలాగే మనకి ఖర్చుకి కోసం కావాలి కదా, షోల్డర్ జాయింట్ అనేది చేసుకోవడానికి ఖర్చు కావాలి కదా, కాబట్టి పదహైదున్నర ఇంచులకి అనేది నేను ఈ విధంగా మార్క్ అనేది చేస్తున్నాను. అలాగే ఇటువైపు కానీ పదహైదున్నర ఇంచులకు అనేది మార్క్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఖర్చు కోసం కూడా మనము కలిపి పెడుతున్నాం అనమాట. ఈ రెండు మార్కుల్ని కానీ ఈ విధంగా ఒక లైన్ గా వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక లైన్ అనేది వేసేసుకున్న తర్వాత ఖర్చుకి ఏదైతే మనం హాఫ్ ఇంచ్ అయితే వదులుకున్నామో దాన్ని కానీ ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ విడ్త్తో ఇలాగ లైన్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నెక్ షోల్డర్ అనేది ఎంత పెట్టుకోవాలి అనేది చూద్దాము. ఇప్పుడు వచ్చేసి నడుం లూజు ఎంత ఉంది అందులో నాలుగో భాగం అనేది తీసుకోవాలి. నడుం లూజు వచ్చేసి ముప్పై ఒక్క ఇంచులు అనమాట. ఈ ముప్పై ఒకటిలో మనం నాలుగో భాగం అనేది తీసుకోవాలి. ముప్పై ఒకటి దగ్గరికి ఈ విధంగా టేప్ని ఫోల్డ్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత అందులో హాఫ్కి చూడండి నేను చూపిస్తున్న విధంగా టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి. అందులో హాఫ్ వచ్చేసి పదహైదున్నర అనేది వస్తుంది. ముప్పై ఒకటిలో పదహైదున్నర అనేది హాఫ్. మళ్ళీ అందులోకి పదహైదున్నర దగ్గరికి ఈ విధంగా మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి టేప్ని. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకు ఎంత వచ్చింది, ఏడు పాయింట్ ఏడు అనేది వచ్చింది. అంటే ఇది మనకు నాలుగో భాగం అన్నమాట. ఈ ముప్పై ఒకటిలో మనకు నాలుగో భాగం వచ్చేసి ఏడు పాయింట్ ఏడు ఇంచులు అన్నమాట.
ఈ ఏడు పాయింట్ ఏడు ఇంచులు వచ్చేసి ఇక్కడ ఫోల్డింగ్ ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం పెట్టుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఏడు పాయింట్ ఏడు ఇంచులకు పెట్టేసుకొని మార్క్ అనేది చేసుకోవాలి. అలాగే మనకు డాట్స్ అనేది పెట్టుకుంటాం కదా, ఆ డాట్స్ కోసం ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. అలాగే మనకు సైడ్ ఖర్చు కోసం మనం ఎంత కావాలి అనుకుంటే అంత పెట్టుకోవచ్చు. టూ వన్ ఇంచ్ దగ్గర నుంచి పెట్టుకోవచ్చు అనమాట. మరీ ఎక్కువ ఉంటే బాగోదు, రెండున్నర ఇంచుల దగ్గరికి పెట్టుకోండి. నేనైతే రెండున్నర ఇంచులు అనేది పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్ని మార్క్ చేసుకున్నాం. నెక్ వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులకు అనేది పెడుతున్నాను, టూ పాయింట్ టూ అన్నమాట. అలాగే షోల్డర్ వచ్చేసి ఖచ్చితంగా మూడు ఇంచులకు అనేది పెట్టుకోవాలి. బ్లౌజ్కైనా దేనికైనా సరే అండి, ఖచ్చితంగా మూడు ఇంచులకు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ డౌన్ అనమాట. ఇది వచ్చేసి ఖచ్చితంగా ఆరు ఇంచులకు అనేది పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఇటువైపు కానీ ఒక ఆరు ఇంచులకి ఒక మార్క్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి దీన్ని ఒక ఎల్ షేప్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఫైవ్ పాయింట్ టూ అనమాట మొత్తం మనకు విడ్త్ వచ్చేసి, అంటే నెక్ షోల్డర్ కలిపి ఫైవ్ పాయింట్ ఐదు పాయింట్ రెండు అనేది వస్తుంది. ఈ విధంగా ఒక ఎల్ లాగా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ మిడిల్లో ఈ విధంగా ఒకటిన్నర ఇంచులకు అనేది మార్క్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజు, చిన్న సైజ్ అయితే కనుక ఒక వన్ పాయింట్ టూ ఇంచెస్ అంటే పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎంత తీసుకున్నాం, ఏడు పాయింట్ ఏడు తీసుకున్నాం కదా. ఇక్కడికి వచ్చేసరికి వన్ ఇంచ్ అనేది కలుపుకుంటూ ఎనిమిది పాయింట్ ఏడు అనేది తీసుకోవాలన్నమాట. చెస్ట్ లూజ్ దగ్గరకు వచ్చేసరికి ఒక ఇంచ్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఖర్చుకు వచ్చేసి రెండున్నర ఇంచులు ఖచ్చితంగా. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఈ విధంగా ఒక లైన్ టూ లైన్స్ లాగా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి దీన్ని ఈ విధంగా రౌండ్ అనేది తీసేసుకున్నాము. ఇప్పుడు ఇది ఎంత ఉంది మొత్తం కలిపి ఆరు ఇంచులు అనేది ఉంది కదా, ఆరులో హాఫ్కి ఈ విధంగా ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. ఆరులో హాఫ్ అంటే ఎంత, మూడు ఇంచులు. మూడు ఇంచులకి ఈ విధంగా ఒక మార్క్ పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత ఇలాగా మీ దగ్గర ఇలాంటి స్కేల్ ఏమైనా ఉంటే యూస్ చేసుకోవచ్చు, చాలా యూజ్ఫుల్ అనిపిస్తుందండి ఇలాంటి స్కేల్స్ ఉంటే. ఈ విధంగా ఆ మార్క్ దగ్గర నుంచి చూడండి, ఈ మార్క్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇలాగా ఈ లైన్ దగ్గరికి ఈ విధంగా కలుపుకునేసేయాలన్నమాట. ఆ మార్క్ నుంచి ఈ లైన్ దగ్గరికి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ఎలా తెలుస్తుంది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఖర్చు కోసం మనం ఎంతైతే కుట్టుకుంటామో అంత వెడల్పుతో ఈ విధంగా డాట్ అనేది పెట్టేసుకోవాలి. ఇలాగ డాట్స్ పెట్టేసుకున్న తర్వాత ఈ డాట్స్ని మనం చూసుకోవాలన్నమాట. ఇలాగా నేను చూపిస్తున్నాను కదా, మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా చూసేసుకోవాలి. మనకి ఆర్మ్ డౌన్ ఎంత వచ్చింది, నాకైతే ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు అనేది వచ్చిందనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఎనిమిది ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోయింది కాబట్టి మనం పెంచాల్సిన అవసరం లేదు, అలాగే తగ్గించాల్సిన అవసరం కానీ లేదు. ఇప్పుడు వచ్చేసి నెక్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. నెక్ డీప్ వచ్చేసి నాకు సిక్స్ ఇంచెస్ అనేది పెట్టమని చెప్పారు, అంటే ఆరు ఇంచులకు అనేది పెట్టమని చెప్పారనమాట. కాబట్టి నేను నెక్ డీప్ వచ్చేసి ఫ్రంట్ టు బ్యాక్ సేమ్ అనేది చెప్పారు కాబట్టి ఆరు ఇంచులకు అనేది పెట్టేస్తున్నాను. ఈ హాఫ్ ఇంచ్ ఏదైతే ఉందో ఆ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఆరు ఇంచులు అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఆరు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అలాగే మీరు పైనుంచి ఆరు ఇంచులకు తీసుకున్నారనుకోండి, మనము స్టిచ్ చేసేసరికి ఐదున్నర ఇంచులు అనేది అయిపోతుంది నెక్ డీప్ అనేది. అలా కాకుండా ఆ హాఫ్ ఇంచు కింద నుంచి తీసుకుంటే మనకు కరెక్ట్గా అనేది నెక్ వస్తుంది. ఈ విధంగా ఒక బాక్స్ లాగా వేసేసుకొని ఇందులో మీకు ఏ డిజైన్ అయితే కావాలో ఆ డిజైన్ అనేది మీరు వేసేసుకోండి. మనకి ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే యూజ్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే నా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను క్లారిటీ అనేది చేస్తాను. ఇలాగా కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు టూ పార్ట్స్ కూడా ఒకేసారి కటింగ్ అనేది చేసేసుకున్నాం అన్నమాట. ఇలాగా కింద జాయింట్ ఉంది కదా, దాన్ని జాయింట్ని కానీ ఈ విధంగా కటింగ్ అనేది చేసేసేయాలి. చాలా త్వరగా అనేది అయిపోయింది అనమాట. రెండు ఒకేసారి back part front part cutting అనేది చేసుకోవడం వల్ల. ఇక్కడ వచ్చేసి మనం కట్స్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక్కడ వరకు మనకు ఖర్చు కోసం మొదలుకున్నాము అని చెప్పేసి గుర్తుంటుంది మన గుర్తుంటుంది అనమాట. దానికోసం ఈ విధంగా కట్స్ అనేది పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ నెక్ దగ్గర కానీ కట్స్ పెట్టేసుకున్నాం, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ ఎగ్జాక్ట్గా మనం పెట్టుకోవాలి కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఒక ఇలా పట్టేసుకొని ఫింగర్ ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది మనం లోతు తీసుకోవాలి కదా, దానికోసం ఇక్కడ కట్స్ పెట్టుకున్నాం కదా మనం ఖర్చు కోసం, దానికి ఒక లైన్ వేసేసుకొని అలాగే ఇక్కడ ఆర్మ్ డౌన్ దగ్గర ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కిందకి తగ్గించి మనం లోత్ అనేది తీసుకోవాలి, ఎందుకంటే ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ అనేది ఫ్రాక్ కైనా అలాగే బ్లౌజ్ కైనా లోత్ అనేది ఖచ్చితం. ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ కిందకి అనేది పెట్టుకుంటే సరిపోతుంది.
చూసారు కదా ఎలా లోతు తీసుకోవాలో ఫ్రంట్ పార్ట్కి. దీనికి కానీ సేమ్ వచ్చేసి నెక్ వచ్చేసి డీప్ వచ్చేసి ఆరు ఇంచులకు అనేది చెప్పారు. సో ఇప్పుడు ఖర్చుతో కలిపి ఆరున్నర ఇంచులకు అనేది నేను పెడుతున్నాను. అంటే అది ఖర్చుతో పోయి ఆరు ఇంచులు పెట్టాను, ఇది ఖర్చుతో కలిపి ఆరు ఇంచు ఆరున్నర ఇంచులు అనేది పెడుతున్నాను. ఈ విధంగా పెట్టేసుకొని ఒక బాక్స్ లాగా వేసేసుకోవాలన్నమాట. నేను బ్యాక్ వచ్చేసి నార్మల్ రౌండ్ నెక్కే పెడుతున్నాను, సారీ ఫ్రంట్ వచ్చేసి నార్మల్ రౌండ్ నెక్కే నేను పెడుతున్నాను. సో రౌండ్ నెక్కే నేను డ్రా చేసుకుంటాను అనమాట. మీకు ఏమైనా కావాలి అనుకుంటే మీరు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ అనేది డిజైన్ చేసుకోండి, లేదంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ మోడల్ అయినా మీకు కావాలనుకుంటే ఈజీగా ఎలా మార్క్ చేసుకోవాలి అని నేను చెప్తాను. ఈ విధంగా స్కేల్ అనేది చాలా యూజ్ఫుల్ అవుతుందండి మనకు. ఈ విధంగా మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. ఎఫ్ అంటే ఫ్రంట్ పార్ట్ అనమాట, బి అంటే బ్యాక్ పార్ట్ అనమాట. అంటే మీకు ఏ విధంగా అయితే గుర్తుంటుందో ఆ విధంగా అనేది మీరు పెట్టుకోండి. మనము స్టిచ్ చేసేటప్పుడు సడన్గా అనేది గుర్తు రాదు కాబట్టి ఇలా పెట్టుకుంటే గుర్తొస్తుంది. ఇలాగ ఓ ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు పెట్టేసుకోవాలి. ఇలాగే ఇంకొక ఫోల్డింగ్ చేసేసుకోవాలన్నమాట. అంటే ఫోల్డింగ్ మొత్తం మన వైపు ఉండాలి. ఈ ఫోల్డింగ్ మొత్తం మన వైపు పెట్టేసుకొని ఓపెన్స్ రెండు అలాగే ఫోల్డింగ్ ఒకటి మనకు ఆపోజిట్గా అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కింద ఒక అర్ధ ఇంచు గ్యాప్తో ఒక లైన్ అనేది వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనం ఖర్చు కోసం అన్నమాట. ఈ హాఫ్ ఇంచు కూడా ఖర్చు కోసం అన్నమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి మనకి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచులు అన్నమాట. ఈ పది ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటువైపుగానే పది ఇంచులకి మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఒక లైన్ లాగా వేసేసేయాలి. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ని చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అని చెప్పేసి చూసుకోవాలన్నమాట. నేను అయితే మెజర్మెంట్స్ తీసుకున్నాను కాబట్టి హ్యాండ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచుల్లో హ్యాండ్ రౌండ్ అనమాట. మొత్తం హ్యాండ్ రౌండ్ తొమ్మిది ఇంచులు వచ్చింది కాబట్టి అందులో హాఫ్ అనేది మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇది డబుల్ ఫోల్డింగ్ పైన ఉంది కాబట్టి క్లాత్ హాఫ్ అనేది తీసుకుంటే సరిపోతుంది. నాలుగున్నర ఇంచులు అనేది హాఫ్ వస్తుంది కదా, అందులోకి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఆ నాలుగున్నర పెట్టేసుకొని ఈ విధంగా మార్క్ పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక ఇంచుకి ఈ విధంగా పైన మార్క్ పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇది కిందకి మూడున్నర ఇంచులకి ఈ విధంగా మార్క్ అనేది చేసేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి, అదే చిన్న సైజ్ అనుకోండి మూడు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మార్క్ పెట్టేసుకుని ఒక లైన్ వేసేసుకోవాలి. ఇలాగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు ఆర్మ్ రౌండ్ అనేది ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు అనేది వచ్చింది కదా. ఆ ఎనిమిది ఇంచులు ఈ మూల దగ్గర నుంచి పెట్టేసుకోవాలి. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఈ మూల దగ్గర నుంచి పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుని ఎనిమిది ఇంచులు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఈ విధంగా పెట్టేసుకొని ఒక మార్క్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడికి ఒక మార్క్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఈ రెండు మార్క్స్ని కానీ కలుపుకొని ఒక లైన్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి సైడ్ ఖర్చు కోసం మనకి ఎంత వదులుకున్నాము, రెండున్నర ఇంచులు అనేది కావాలి. కానీ ఇక్కడ మనకు రెండున్నర ఇంచులు అనేది లేదు కాబట్టి మనకి ఎంతైతే వస్తుందో అంత పెట్టేసుకుని తర్వాత వచ్చేసి మనము సైడు జాయింట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక వన్ ఇంచ్ అనేది నేను పెట్టుకుంటున్నాను. ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టుకుంటున్నాను, ఎందుకంటే వన్ ఇంచ్ మాత్రమే ఉంది కాబట్టి వన్ ఇంచ్ పెట్టుకొని ఇలాగ ఒక లైన్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి దీనికి ఇక్కడ వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి షేప్ అనేది హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. ఇక్కడ ఏదైతే మనం ఎనిమిది ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్నామో దానికి ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు దీన్ని బ్రాడ్గా అనేది డ్రా చేసి చూపిస్తాను. మనం ఫస్ట్ వచ్చేసి డాట్స్ లాగే పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా లైన్ అనేది థిక్గా గీసుకోవాలి. ఇప్పుడు మనము చూసుకోవాలన్నమాట కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ఎయిట్ ఇంచెస్ ఈ విధంగా పెట్టేసుకొని ఆ లైన్ అయితే మనం ఎలా కరువు ఇచ్చామో అలాగా చూసుకోవాలి. చూడండి కరెక్ట్గా అనేది సరిపోయింది. ఇప్పుడు దీన్ని కటింగ్ అనేది చేసేద్దాము. మీరు ఖచ్చితంగా ఈ చిన్న చిన్న మిస్టేక్స్ అనేది బిగినర్స్ చేస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఏ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి మనం గీసిన తర్వాత కానీ చూసుకోవడం, అలాగా చిన్న చిన్నవంతా చేసుకుంటూ ఉంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, అలాగే పర్ఫెక్ట్గా కానీ కుదురుతుంది అనమాట. ఈ విధంగా కటింగ్ చేసేసుకున్న తర్వాత దీనికి మిడిల్లోకి గుర్తుండడం కోసం మనకు కట్స్ అనేది పెట్టేసుకోవాలి. అలాగే దీనికి వచ్చేసి లోత్ ఎలా తీసుకోవాలో చూద్దాము. ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ పెట్టుకున్నాం కదా ఖర్చు కోసం, అక్కడి నుంచి ఇక్కడ మార్క్ పెట్టాం కదా వన్ ఇంచ్కి, ఆ మార్క్ పైన ఈ మార్క్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ మార్క్ పైనే ఈ మార్క్ అనేది పడాలి. ఈ విధంగా పడేసిన తర్వాత పెట్టేసిన తర్వాత ఫోల్డింగ్ దగ్గర కొంచెం రఫ్ అనేది ఇచ్చేసేయాలి. రఫ్ వేయడం వల్ల మనకి ఒక మార్క్ అనేది ఏర్పడుతుంది. దానిపైన ఈ విధంగా మార్క్ పెట్టేసుకుని ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా ఒక మార్క్ పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ విధంగా హాఫ్ ఇంచ్ని కలుపుకొని మళ్ళీ ఖర్చుకి ఏదైతే పెట్టుకున్నామో లైను, ఆ లైన్ దగ్గరకు వచ్చేసరికి సన్నగా వచ్చేసేయాలన్నమాట. ఇప్పుడు కటింగ్ చేసేసుకున్నాము. అలాగే మనం ఎలా అయితే గీసుకున్నామో అలాగే కటింగ్ అనేది చేసేసుకోవాలి. అంటే ఇది లోత్ తీసుకోవడం అనేసి అంటారు. ఈ లోత్ తీసుకున్న సైడు మనకు గుర్తుండడం కోసం కట్స్ అనేది పెట్టుకోవాలి.
ఈ లోతు తీసుకున్న సైడ్ వచ్చేసి ఖచ్చితంగా ఫ్రంట్ సైడ్కి వచ్చే విధంగా చూసుకోవాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా, ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ అనేది కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి లెహంగాని కటింగ్ చేసుకున్నాం. ఇలాగ ఫోల్డ్ చేసేసుకొని శారీని మనకి పెట్టేసుకోవాలన్నమాట. ఈ ఎడ్జెస్ అన్ని కూడా ఈక్వల్గా ఉండేటట్లు చూసుకోవాలి. కింద ఈక్వల్గా ఉండేటట్లు చూసుకొని ఇప్పుడు వచ్చేసి ఎంత మనకి పొడవు కావాలి లెహంగా అనేది దాన్ని బట్టి తీసుకోవాలి. ఇది అలాగే బ్లౌజ్ని మళ్ళీ అటాచ్ చేసేస్తామన్నమాట ఫ్రాక్ లాగా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి చూసుకోవాలి ఎంత కావాలి మనకు వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు అన్నమాట. ఇది వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు ఈ ఎడ్జెస్ దగ్గర నుంచి చూసుకోవాలి. అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఖర్చు కోసం పెట్టుకుని ముప్పై ఆరున్నర ఇంచులు అనేది పెట్టుకోవాలి. అంటే ఖర్చు కోసం ఒక అర్ధ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి కదా, కాబట్టి ముప్పై ఆరున్నర ఇంచులు అనేది పెట్టేసుకోవాలి. ఈ ఇక్కడ నుంచి పైకి పెట్టేసుకొని ఒక లైన్ అనేది వేసేసుకోవాలన్నమాట. ముప్పై ఆరున్నర ఇంచులకి ఒక లైన్ వేసేసుకోవాలి. ఒక లైన్ అనేది వేసేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ ముప్పై ఆరున్నర ఇంచులు అనేది ఇక్కడికి వచ్చింది. సో ఇలాగా ఒక లైన్ వేసేసుకుని దీన్ని కటింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇలాగా కటింగ్ అనేది చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి దీనికి ప్రిల్స్ అనేది ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఫస్ట్లో మనం ఎంత తీసుకున్నాం, ఖర్చుకి రెండున్నర ఇంచులు అనేది తీసుకున్నాం కదా, ఆ రెండున్నర ఇంచులు ఈ విధంగా వదిలేసేయాలన్నమాట. ఇక్కడికి రెండున్నర ఇంచులకి ఒక మార్క్ అనేది చేసేసేయాలి. చేసేసిన తర్వాత ఇప్పుడు ఆ రెండున్నర ఇంచులకి ఏదైతే మార్క్ చేసుకున్నామో ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని నాలుగు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా నాలుగు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత నాలుగు ఇంచుల్లోనే ఒక ఇంచుకి అనేది మళ్ళీ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, అందులోనే ఒక ఇంచుకి అనేది మార్క్ చేసుకుంటున్నాము. ఇది ఎందుకు, ప్రిల్ వెడల్పు కోసం అన్నమాట. ప్రిల్ అనేది వెడల్పు కోసం ఈ విధంగా పెట్టుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి నాలుగు ఇంచులకు అనేది ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇందులోనే ఈ నాలుగు ఇంచుల్లోనే మళ్ళీ ఇలాగా వన్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ అనేది పెట్టుకుంటున్నాను. మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఇక్కడ మనకి ఇక్కడ పెట్టుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుంచి నాలుగు ఇంచుల దగ్గరికి ఈ విధంగా ఒక మార్క్ అనేది చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత అందులోనే వన్ ఇంచ్ దగ్గరికి ఇలాగ మార్క్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉంది కదా, వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ వచ్చేసి ఈ మార్క్ పైన ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఒక పిన్తో సెక్యూర్ చేసేసుకోవాలి. ఇలాగ ఫస్ట్ మనము పిన్స్ పెట్టేసుకుంటే గానీ మనకు స్టిచ్చింగ్ చేయడం చాలా ఈజీ అండి. చాలా త్వరగా కానీ అయిపోతుంది.
మనం అప్పటికప్పుడు ప్రిల్స్ అనేది పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవడం వల్ల టైం అనేది వేస్ట్ అవుతుంది, అలాగే విసుగొస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉంది కదా ఈ మార్క్ను ఈ మార్క్ పైన పెట్టేసుకోవాలి. ఇలాగా మార్క్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన ఒక పిన్తో పెట్టేసుకోవాలన్నమాట. ఒక పిన్ అనేది పెట్టేసుకోవాలి. మొత్తం ఇలాగే పెట్టేసుకోవాలి. శారీ మొత్తం ఇలాగే పెట్టేసుకోవాలన్నమాట. మనకి బ్లౌజ్ అనేది ఎంత వెడల్పు వచ్చింది దాన్ని బట్టి చూసుకోవాలి. ఇలాగా మొత్తం ప్రిల్స్ని పెట్టుకోవాలి. ఈ విధంగానే పెట్టేసుకున్నాము మొత్తం వచ్చేసి. చూసారా, ఈ విధంగా లైనింగ్కి అలాగే మెయిన్ క్లాత్కి కూడా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకున్నాం కదా, ఇలాగ పిన్స్ పెట్టేసుకుంటే మనకు త్వరగా అనేది స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. చూడండి, ఇలాగా ఒక పార్ట్ బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా తీసేసుకొని దానికి సరిపోయేటట్లు చూసుకోవాలన్నమాట. ఇది చూడండి, కరెక్ట్గా అనేది సరిపోయింది కదా. దీన్ని చూసుకొని ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఇది మనం చూడండి పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా కటింగ్ అనేది పెట్ చేసేసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. Thank you for watching.